Medak జిల్లా నార్సింగి మండల పరిధిలోని మల్లన్నగుట్ట అటవీ ప్రాంతంలో మేత మేసిన మేకలు మృతి చెందిన సంఘటన సోమవారం సాయంత్రం చోటు చేసుకుంది. బాధితుడు వల్లభాపూర్కు చెందిన బత్తుల సాయిలు తెలిపిన వివరాల ప్రకారం రోజు మాదిరిగా ఉదయం తన మేకలను మల్లన్నగుట్ట అటవీ ప్రాంతంలో మేపడానికి తీసుకెళ్లి సాయంకాలం తిరిగి తీసుకువస్తుండగా నురుగు కక్కుకుంటూ ఎక్కడికక్కడ పడి నలభై ఐదు మేకలు మృతి చెందాయని రోదిస్తూ వివరించాడు. విషయం తెలుసుకున్న మండల పశువైద్య అధికారి జీవన్ ప్రతాప్ సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. మృతికి గల కారణాలు పరిశీలిస్తున్నామని తెలిపారు. బీమా వచ్చే అవకాశాన్ని పరిశీలించి ఆదుకునే ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. తనకు న్యాయం చేయాలని ప్రభుత్వం అధికారులు ఆదుకోవాలని బాధితుడు విజ్ఞప్తి చేశాడు.
భక్తుల సాయిల్ నా పేరు. నేను మేకలు తీసుకుని అడవికి వెళ్ళిన, మేసిన మేసుకుంటూ మేసుకుంటూ పోయినాయి. మధ్యాహ్నం మూడు గంటలకు చెర్ర నీళ్ళు అయినాయి. వెనక మరాన్ని కొన్ని కొన్ని మెత్త పట్టుకుంటూ వచ్చినాయి. వచ్చి ఎగ్జామ్ పొదల పడ్డ ఆడపడి కూడా వస్తున్నాయి. నేను డాక్టర్కి ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే నేను ఇక్కడ లేను, గజ్వేల్ ఉన్నాను అన్నాడు. లింబాద్రికి అంటే పోయి మందులు తీసుకొని వచ్చిన అని చెప్తే ఇచ్చినా కానీ ఆగలేదు, పటాపట ఎగిరిపోతున్నాయి, ఉంటాయి, చనిపోయినాయి.